మహాత్మా గాంధీ 155వ జయంతి సందర్భంగా లయన్స్ క్లబ్ నార్త్ ఆధ్వర్యంలో జీవీఎంసీ వద్ద ఉన్న మహాత్మా గాంధీ విగ్రహానికి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా జేకే న్యూస్ అందిస్తున్న ప్రత్యేక కథనం. మహాత్మా గాంధీ విగ్రహానికి జస్ట్ ఇప్పుడే కొద్దిసేపటి క్రితమే లయన్స్ క్లబ్ నార్త్ ఆధ్వర్యంలో పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ నేపథ్యంలో మాట్లాడేందుకు గాంధేయవాది వీరారావు గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. వదిలేండి సార్, పర్వాలేదు.
అందరికీ నమస్కారం అండి. సత్యమేవ జయతే అన్న గాంధేయ సిద్ధాంతం భారతావన్ని ఈ రోజుకి రక్షిస్తుంది అనడంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. గాంధీయిజం అనేది ఈ ప్రపంచం నలుమూలలా వ్యాపించి కోట్లాది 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 మంది జీవితాలలో వెలుగును, శాంతిని నింపుతూనే ఉంది. అటువంటి మహానుభావుడికి నీరాజనాలు అర్పించడం అంటే మనకు మనం సమర్పణ భావంతో ఉన్నట్టే భావిస్తున్నాను నేను. ఈరోజు ఈ సందర్భాన్ని పురస్కరించుకుని సేవలో ఓ భాగంగా లయన్స్ క్లబ్ విశాఖపట్నం నార్త్ ఎయిడ్స్ పేషెంట్స్కి మేము రేషన్ని పంచడం జరిగింది. అది మేము ఎన్నో సంవత్సరాలుగా చేస్తున్నటువంటి నిరాటంకమైనటువంటి కార్యక్రమం. ఈ కార్యక్రమానికి మా అధ్యక్షులు ప్రభాకర్ గారు లేరు, అలాగే సెక్రటరీ గారు కృష్ణారావు గారు, ట్రెజరర్ శ్రీనివాసరావు గారు, మిగతా వాళ్ళంతా మేము సభ్యులం. సో 50 ఏళ్ళ గోల్డెన్ జూబ్లీ జరుపుకుంటుంది మా లయన్స్ క్లబ్ విశాఖపట్నం నార్త్. సో ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు. సమాజం ఎప్పుడు సేవ గురించి ఆలోచించాలి. సమాజంలో మనము భాగమే. ప్రతి వ్యక్తి సేవ గురించి ఆలోచించినట్లయితే అది ఎంతో సమాజ ఉన్నతికి దారితీస్తుంది. మన వ్యక్తిగతమైనటువంటి శక్తి కూడా సేవలో పెరుగుతుందని భావిస్తూ సెలవు.
సార్, మీరు చెప్పండి సార్.
మనం ఈరోజు ఇంత స్వేచ్ఛగా, ఇంత నిరాడంబరంగా మనం జీవించగలుగుతున్నామంటే అది గాంధీజీ గారి ప్రయత్నాలే. ఆ రోజు గాంధీజీ గారి సత్యాగ్రహం చేసి మనకి స్వాతంత్రం వచ్చేలా చేసినందుకు మనం ఈరోజు స్వేచ్ఛగా మనకి నచ్చిన పని స్వేచ్ఛగా చేయగలుగుతున్నాము. ఆ స్వాతంత్రం మనకు వచ్చింది అంటే గాంధీ గారే మూలం. కాబట్టి ఈరోజు గాంధీ గారి బర్త్డే రోజు ఆయన్ని తలంచుకొని ఆయనకి గార్లెండ్ చేసి సమ్ ఎయిడ్స్ పేషెంట్స్కి వాళ్ళ జీవనాధారం గురించి రేషన్ కూడా డిస్ట్రిబ్యూట్ చేసిన మా లయన్స్ క్లబ్ నార్త్ ఎప్పుడు ఈ సేవా కార్యక్రమంలో ఉంటుందని చెప్తూ సెలవు తీసుకుంటున్నాను.
మేడం,
ముందు స్పీకర్స్ మాట్లాడిన విధంగానే సమాజంలో మార్పు వచ్చింది. ఆయన చెప్పినటువంటి విషయాలు మనం గుర్తుంచుకోవాలని, సమాజం ఇంకా బాగుపడాలని, ప్రతి వ్యక్తిలోనే మార్పు రావాలని. మార్పు చాలా వరకు వచ్చింది. ఇంకా ఈ మార్పుతో సమాజం అభివృద్ధి చెందాలి అంటే ప్రతి వ్యక్తిలోనూ మార్పు రావాలని సదా కోరుకుంటున్నాను.
సార్, ఇప్పుడు గాంధీజీ జన్మించి 155 ఏళ్ళు పూర్తయ్యాయి. అంటే మన దేశంలో ఎలాగో ఆయన జాతిపిత మన దేశం చేసుకుంటాం. అయినప్పటికీ కూడా గాంధీ తాలూకు ఆశయాలు ప్రపంచవ్యాప్తంగా విస్తృతమయ్యాయి. దీనికి మీరు ఏమని భావిస్తారు?
గాంధీ గారి సిద్ధాంతాలు ఇవన్నీ పాటించడం అంటే మనం అందరూ పాటించాలి. ఎందుకంటే ఆయన చేసిన చాలా మంచి పనులు ఉన్నాయి. అది చాలా మందికి తెలియాలని ఉంది ఇంకాను. సో మా ఏంటంటే మా లయన్స్ క్లబ్ విశాఖపట్నం నార్త్ తరఫున మేము ఎప్పుడు చూసినా సరే ఈ గాంధీ జయంతి సెలబ్రేషన్ చేస్తూ ఉంటాం. అలాగే హెచ్ఐవి పేషెంట్స్కి, ఇన్మేట్స్కి మేము ఎప్పుడూ రేషన్ ఇస్తుంటాం. గత 15 ఏళ్ళ నుంచి మేము ఇది ఇస్తున్నాం. మా క్లబ్ ఇప్పుడు 50 ఏళ్ళు అయిపోయింది మా క్లబ్ స్థాపించి. ఇది ఈ సంవత్సరం ఏమొచ్చి గోల్డెన్ జూబ్లీ ఇయర్ సంవత్సరం అన్నమాట మీది. ఇంకా ఘనంగా మేము బోల్డన్ని సర్వీసులు చేయాలి, మా క్లబ్ తాలూకు ఉన్నత స్థాయికి మేము తీసుకువెళ్ళాలని చెప్పి మనం తీసుకుంటున్నాం.
ఒక మహోన్నత వ్యక్తిత్వం గాంధీయిజం. సో గాంధీయిజం ఒక్క దేశవ్యాప్తమే కాదు, విశ్వవ్యాప్తమై మరి ఈరోజు దాదాపు 155 దేశాలలో గాంధీజీ కీర్తింపబడుతున్నారంటే ఆయన పడ్డ కష్టం, ఆఫ్రికా ట్రైన్లోంచి ఆయన తోసివేయబడిన విధానం నుంచి మరి ఎర్రకోటపై జెండా ఎగరేయడం వరకు జరిగిన ఘర్షణ, సంఘర్షణ, మానసిక వేదన, ఆయన పడ్డ వేదన, ఆయన సమాజాన్ని నడిపించిన తీరు, భారతీయతని ఉర్రూతలూగించిన తీరు ప్రపంచం, దేశమే కాదు ప్రపంచం కూడా ఎప్పటికీ మర్చిపోదు. ఆ మహానుభావుడికి ఏ విధంగా నీరాజనాలు అర్పించినా తక్కువే. జై గాంధీయిజం.
రైట్, జై గాంధీయిజం. నిజంగా మహాత్ముడికి మనం ఏ విధంగా నివాళులు అర్పించినా సరే అది తక్కువే అవుతుంది. ఎందుకంటే మనం చూస్తున్నాం లయన్స్ క్లబ్ విశాఖపట్నం నార్త్ ఆధ్వర్యంలో అనేక సేవా కార్యక్రమాలు కొనసాగిస్తారు నిరంతరం. ఇదే నేపథ్యంలో గడిచిన 50 సంవత్సరాల నుంచి కూడా వారు సేవా కార్యక్రమాలు విస్తృతం అవుతూనే కొన్ని సంవత్సరాలుగా ఎయిడ్స్ బాధితులకు వారు రేషన్ పంపిణీ చేస్తున్నారు. సో ఇటువంటి ఇవన్నీ కూడా మంత్రి ప్రాజెక్టుల భాగంగా రేషన్ పంపిణీ చేస్తున్నారు. ఇవన్నీ కాకుండా లయన్స్ క్లబ్ అనేది ఒక దేశంలోనే ఒక ప్రముఖ క్లబ్గా గుర్తింపు పొందింది. అందులో సభ్యత్వం అంటేనే ఒక గొప్ప గౌరవంగా భావిస్తుంటారు. సో అటువంటి గౌరవ సభ్యుల నేతృత్వంలో మహాత్మా గాంధీకి నివాళులు అర్పించారు. అయినప్పటికీ వారు ఎంతో నిమ్రతతో చెప్పారు, మహాత్మా గాంధీ కోసం ఎంత చెప్పినా ఎంత చేసినా ఇది తక్కువ అవుతుంది. ఎందుకంటే మహాత్మా గాంధీ మన దేశంలోనే కాదు ప్రపంచవ్యాప్తంగా గాంధీజం అంటే గాంధీజం అనేది ఒక మతం. ఆ మతాన్ని అనుసరించేవారు అసంఖ్యాకంగా ఉన్నారు. సో ఏదేమైనప్పటికీ కూడా లాంగ్ లివ్ గాంధీజం, జై మహాత్మా గాంధీ, జై భారత్. శంకర్ తులసి, Jagadish Kumar, JK News Nava Bharat, GVMC Gandhi విగ్రహం.